Hi, welcome back Chandu Trucking USA. తెలుసు, చాలా రోజులు అయింది లాంగ్ వీడియో పెట్టి. అండ్ ప్రజెంట్ అయితే వచ్చేసి కొంచెం డల్లాస్కి దగ్గరలో ఉన్నాను. రేపు ఆఫ్టర్నూన్ డల్లాస్లో ఉంటాను. అండ్ వెనకాల లోడ్ ఉంది, అది వచ్చేసి నేను టెనసీ నుంచి తీసుకొస్తున్నాను లోడ్. ఇది వచ్చే లోడ్ వచ్చేసి డైరెక్ట్ మీరు చూసారు కదా ట్రాన్స్పోర్ట్ టెర్మినల్, సో అక్కడే డ్రాప్ చేసేస్తాను. అండ్ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను వీకెండ్. సో ఒక 3 డేస్ ఆఫ్ పెట్టాను. ఓ 3 డేస్ ఇంట్లో ఉండాలి, గట్టిగా ఎంజాయ్ చేయాలి అని చెప్పి. సో ఏం లేదు. అండ్ ఎందుకు గ్యాప్ వస్తుంటే మీకు చెప్పాను కదా, కుదిరినప్పుడు పెడతాను. నాకు కొంచెం వేరే వేరే పనులు జర బిజీ ఉన్నా. నీకేం పీకే పనిరా, నీకు డ్రైవింగ్, ట్రక్ లేదంటే ఇల్లు అదే ఉంటుందని మీరు అనుకోవచ్చు. కానీ కొన్ని కొన్ని పర్సనల్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో ఏదో నడుస్తుంది అట్లా. సో ముచ్చట ఏం లేదు. ఇప్పుడైతే కొంచెం 10 అవర్ బ్రేక్ ఆపాను. ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోతాను. ఇంకా ట్రాన్స్పోర్ట్లో ఇది పడేసి, లోడ్ పడేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. అండ్ వెళ్ళిపోయే ముందు కూడా ఇంకా ఏం చేస్తానో అది కూడా కంటిన్యూ చేస్తాను. అండ్ ఇంకా అనుకోవచ్చు, ఎందుకు అంతగానము హెయిర్ పెంచుతున్నావు, గడ్డం పెంచుతున్నావు, అంత టైం లేదా చెప్పి అంటే, టైం అనే ఏం లేదు కానీ నేను ఎక్కువ పట్టించుకోను యాక్చువల్గా. ఇంకోటి అసలు హెయిర్ డై నేను వేయాలంటే వేయొచ్చు, కానీ నేను అంత పట్టించుకోను. చూద్దాము, కొన్ని రోజులు పెంచుదామని అట్లా పెంచుతున్నాను. సో మ్యాక్సిమం ఇక అంతే. ఇంకా చెప్పే ఇంకా నేను షేవింగ్ చేసుకుంటున్నా ఈ సోది అంతా నేను చెప్పను. చేసుకున్నప్పుడు చేసుకుంటా, మీరు ఎట్లా ఫేస్ చూసినప్పుడు తెలిసిపోతుంది ఆ షేవింగ్ చేసిండో ఏం చేసిండో. సో అది కథ. ఏం లే, ఇంకా వంట అవుతుంది. వంట కూడా ఎందుకు చూపించట్లేదు అంటే, నాకన్నా పెద్ద పెద్ద తోపు ఛానళ్ళు రోజు వంటలు, రోజు ఒక 2-3 షార్ట్ వీడియోలు అన్నీ చేస్తున్నారు. నేను అసలు ఎందుకు ఈ ఛానల్ ఓపెన్ చేశాను అని నేను ఎప్పుడు అనుకోను. ఎందుకంటే ఇప్పటికే స్టిల్ నేను పెట్టగానే కొంతమంది చూసేటోళ్ళు ఉంటారు. సో లేట్ అయినా పర్లేదు అని చెప్పి నేను అట్లా కంటిన్యూ చేస్తున్నాను. ఛానల్ అంతా సోది పక్కన పెడితే అది ఇంకా వంట అయిపోయినాక నేను మార్నింగ్ మాత్రం మీకు ఇంకా వెళ్ళే రూట్లో కూడా మీరు ఇది చూసిన రూటే పెద్ద ఏం బట్ స్టిల్ ఏమైనా వీడియో తీసే ఉంటే తీస్తాను. అది కదా. ఇంకా ఏమైనా ఉంటే పొద్దున్న కలుద్దాం. సో జస్ట్ ముఖం అయితే చూపిద్దాను వచ్చిన, చూసారు కదా, ఇదే తెల్ల గడ్డం, ఇదే తెల్ల హెయిర్, సో మొత్తం సేమ్ అంతే. సో మళ్ళీ కలుద్దాం. హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. టైం వచ్చి మార్నింగ్ 6 అవుతుంది. సో ఇంకా స్టార్ట్ అయిపోతున్నాను ట్రాన్స్పోర్ట్ దగ్గరికి వెళ్ళడానికి. నేను వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ 12:30 అవుతుంది. అంటే ఆల్మోస్ట్ కొంచెం డల్లాస్కి దగ్గరలోనే ఉన్నాను. ఇంకా ట్రాన్స్పోర్ట్ వచ్చి ఒక 6 అవర్స్ డ్రైవ్ ఇక్కడ నుంచి.
సో ఇంకా ట్రాన్స్పోర్ట్లో ఇదైతే ట్రైలర్ పడేస్తాను. ఇంకా మీకు కొంచెం లైటింగ్ వచ్చాక ఏదన్నా, అదే చెప్పాను కదా మీకు నిన్న ఈవినింగ్, ఏదైనా కనిపిస్తే వీడియో తీస్తాను.
సో ఇండియన్ గ్రోసరీకి స్టార్ట్ అయ్యాను. కొంచెం లేట్ అయింది స్నానం చేసేసరికి. అంటే షవర్స్ వేరే డ్రైవర్స్ చేస్తున్నారు, సో వాళ్ళు క్లీన్ చేయడానికి కొంచెం టైం పట్టింది. సో జర ఇప్పుడైతే వర్షం అయితే తగ్గింది. ఇంకా నేను ఆ ఇండియన్ గ్రోసరీ స్టోర్ దగ్గరికి వెళ్ళాక చూపిస్తాను. ఒక 2 మినిట్స్ వీడియో తీస్తాను. ముందు నాకు ఏమేమి కావాలో గ్రోసరీస్ తీసుకుంటాను. ఆ లోపల ఎట్లుందో అది ఒకసారి చిన్న క్లిప్ అయితే చూపిస్తాను.
ఆల్మోస్ట్ ఒక్క 1 మినిట్ దగ్గరలోకి వచ్చాను. ఇక్కడ యూటర్న్ తీసుకోవాలి. అండ్ నేను కరెక్ట్గా బాగా ట్రాఫిక్ పీక్ ఉన్న టైంలో వచ్చాను. ఇంకా చేసేది ఏం లేదు, ఇంకా తప్పదు. నాకు ఎలానో గ్రోసరీ తీసుకుంటేది ఉంది కాబట్టి. అండ్ ఇప్పుడు టర్న్ చేశాక కనిపిస్తుంది. అండ్ పార్కింగ్ ఇప్పుడు బాబ్టెల్తో ఉన్నా కూడా చాలా కష్టం నాకు తెలిసి. ఈరోజు ఇంకోటి ఫ్రైడే వీకెండ్, సో చాలా మంది వస్తుంటారు జనాలు. అగో ఆల్రెడీ నిండిపోయి ఉంది. అక్కడ స్ట్రైట్గా కనిపిస్తున్నాయి కదా ఆ కార్సే. ఇక్కడ గ్యాస్ స్టేషన్ ఉంది కదా, ఇక్కడ మీకు చూపిస్తాను ఇప్పుడు పార్క్ చేసేటప్పుడు. ఇక్కడ కూడా ఆగట్లేదు ఇక్కడ. సో ఆ స్ట్రైట్గా కనిపించదు గ్రాసర్ ఇది. సో మనం బండి అయితే చూసారుగా, స్ట్రైట్గా పార్కింగ్ ఫుల్ ఉంది. ఇక్కడ రైట్ సైడ్కి పెడతాను ఇక్కడ గ్యాస్ స్టేషన్లో. ఇంకా పోయి ఏమేమి కావాలో అవి తీసుకుంటాను ముందు. అండ్ మీకు ఇంటికి వచ్చాక చూపిస్తాను ఏమేమి తీసుకున్నానో. లోపలైతే చిన్న క్లిప్ అయితే చూపిస్తాను. Meat section and mutton chicken అయితే తీసుకున్నాను. అండ్ చికెన్ మసాలా ఒకటి తీసుకున్నాను. అండ్ వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది, సో అందుకే అదేదో ఉంటుంది కదా కాపీ రైట్ అది ఇదేదో అంటారు, సో అందుకే కట్ చేస్తున్నాను నేను. మామూలుగా స్టోర్ అయితే సో అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళి, I mean ట్రాన్స్పోర్ట్కి వెళ్ళి బండి ట్రాన్స్పోర్ట్లో పెట్టేసి ఇంకా ఇంటికి వెళ్తాను. అక్కడి నుంచి ఊబర్ చేసుకుంటాను. సో ఇంకా మీకు ఇంటికి వెళ్ళాక ఏమేమి తీసుకున్నానో చూపించి ఇంకా వీడియో క్లోజ్ చేస్తాను. ఇంటికైతే వచ్చాను. ముందు రాగానే నేను ఫస్ట్ బ్యాక్ యార్డ్ చూస్తాను. అంటే నేను కెమెరాలో కూడా చూస్తూ ఉంటాను ఫోన్లో. యా, చాలా పెరిగింది. సో వాడికి ఫోన్ చేయాలి రేపు మార్నింగ్ ఫస్ట్ లేవగానే అదే చేయాలి. వాడికి చేసి చెప్తే వచ్చి మొత్తము కట్ చేసి మొత్తం నీట్గా ఫ్రంట్ అండ్ ఇక్కడ బ్యాక్ యార్డ్ మొత్తం క్లీన్ చేసి వెళ్తాడు. అండ్ ఆ చైర్ వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నాను. జస్ట్ ఏం లేదు, మనమే స్క్రూస్ ఫిట్ చేసుకొని ఫిట్ చేసుకోవచ్చు. ఎప్పుడన్నా వెనక కూర్చొని ఉంటుందని అలా పెట్టాను. సో అదే ఇంకా మీకు చూపిస్తాను గ్రాసరీ ఏమేమి కొన్నాను. సో మీరు మీట్ ఆల్రెడీ చూస్తారు అక్కడ ఇండియన్ స్టోర్లో. మటన్ ఒకటి లెగ్ పీస్, ఇంకోటేమో మామూలు చికెన్ అమ్మోడు. అండ్ టమాటా, కరివేపాకు, దొండకాయ, ఇంకా వంకాయలు, కొత్తిమీర, పుదీనా, ఇది పాలకూర, పచ్చిమిర్చి, బెండకాయ, ఓ 4 నిమ్మకాయలు. ఇది సాంబార్లో వేసే సాంబార్ మిక్స్ ఉంటుంది కదా, సో అది ఇది ఫ్రోజన్ వస్తుంది. సో అదొకటి. అండ్ ఈ కందిపప్పు వచ్చి ట్రక్లో కానీ తీసుకున్నాను. ట్రక్లో అయిపో వస్తుంది, కొంచెమే ఉందని. ఇంట్లోకి అయితే ఉంది ఆల్రెడీ. సో ఇంకొక క్యారెట్, ఒక మామిడికాయ, ఇంకో చిన్న దోసకాయ, జీలకర్ర ఇంట్లో లేదు, సో ఇంట్లోకి జీలకర్ర, పసుపు కూడా లేదు, పసుపు ఒకటి తీసుకున్నా. ఇది వచ్చి దోశల పిండి, రెడీమేడ్ అమ్ముతారు కదా, సో అది. అండ్ ఎండుమిర్చి వచ్చేసి ఇంట్లోకే, ఇంట్లో ఎండుమిర్చి లేదు. ఒక 4 పర్పుల్ ఆనియన్, ఇంకా పెరుగు, ఇదేమంటారు తందూరి చికెన్ మసాలా ఏదో ఉంటుంది కదా, సో అది. అండ్ ఆనియన్స్ ఉన్నాయి ఆల్రెడీ లాస్ట్ టైం తెచ్చినవి, కానీ ఇవి ఏం అంటే ఎల్లో కలర్ టైప్ ఉంటాయి కదా ఆనియన్స్, సో ఎందుకో ఇంకా పర్పుల్ ఒక 4 తీసుకుందామని అది తీసుకున్నాను. అండ్ అన్నీ తెచ్చినా కానీ మందు తీసుకోలేదు కదా అనుకుంటారేమో, మందు తీసుకున్నాను. అండ్ మందు నేను ఇండియన్ స్టోర్ దగ్గర వెళ్ళినప్పుడు అక్కడ ఎందుకు తీసుకోలేదు అంటే, నేను heavy truck కదా మేము నడిపేది, మేము లిక్కర్ అనేది క్యారీ చేయొద్దు. మనము తాగి లేకపోయినా కూడా లిక్కర్ అనేది బండిలో అసలు ఉండొద్దు. అండ్ ఓపెన్ బీర్ can కూడా ఉండొద్దు. అదే మనం ట్రక్ స్టాప్లో ఉన్నప్పుడు, రెస్ట్ బ్రేక్లో ఉన్నప్పుడు అప్పుడు తాగి పడుకోవచ్చు. కానీ మామూలుగా అయితే డ్రైవింగ్ చేసేటప్పుడు అయితే లిక్కర్ అనేది మేము బండిలో ఉంచొద్దు. సో అందుకే రిస్క్ ఎందుకని నేను తీసుకోను. సో ఊబర్లో వచ్చేటప్పుడు ఆ లేడీని లిక్కర్ స్టోర్ దగ్గర ఒక 2 మినిట్స్ ఆపితే, నేను కొంచెం షాపింగ్ చేయాలంటే 2 మినిట్స్ ఆపింది, సో తీసేసుకున్నాను. సో అది ఇవన్నీ ముందు ఈ సామాను, ఇది ఏమంటారు నా సంసారం అంతా. అండ్ ఇప్పుడు నేను ఇంట్లో ఉన్నంత వరకు ఏ అయితే వాడతానో అవి వాడతాను, ఇంకా మిగిలిన అన్ని ట్రక్లోకి వెళ్ళిపోతాయి ఎట్లనో. ఎందుకంటే ఫ్రిడ్జ్ అయితే నేను ఖరాబ్ అవుతాయి కాబట్టి నేను తీసుకెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా ఇంట్లోకి ట్రక్లోకి రెండు కలిపి తీసుకుంటా ఎప్పుడు వచ్చినా, I mean every month. So అది నీ అన్నీ నాకు ఇప్పుడు ఏమేమి కావాలో అవి బయటకు తీసుకుంటా. అండ్ ఇంకా ఫ్రిడ్జ్ అయితే ప్రస్తుతానికి అయితే జర బాగానే స్పేస్ ఉంది, ఖాళీగానే ఉంది. అండ్ ఫ్రిడ్జ్లో అయితే నింపేస్తా. ఇంకా వంట చేయాలి, ఇంకా ఏదైనా సినిమా పెట్టుకొని ఒక పెగ్ పోసుకొని ఇంకా వంట స్టార్ట్ చేస్తా. సో అది మీకు ఇంకా వంట అయిపోయినాక, మొత్తం వంట అయిపోయినాక చూపిస్తా. ఏం చూస్తారు, అందరు చేసేది అందరు వేసుకుంటే నేను వేసుకుంటా, బట్ స్టిల్ అయిపోయినాక చూపిస్తాను. సో చలో మళ్ళా. ఇప్పుడే గ్రాస్ వాడికి ఫోన్ చేస్తాను. సో వాడు వచ్చి కట్ చేస్తా అన్నాడు. వాడు ఒక వేరే హౌస్కి చేస్తున్నాడంట, ఇక్కడ దగ్గరలో ఉన్న ఒక హాఫ్ అన్ అవర్లో వస్తా అన్నాడు. సో ప్రజెంట్ అయితే యా చాలా పెరిగింది, అవన్నీ కనిపిస్తున్నాయి కదా. సో ఎంత తీపియాలి. ఇది ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ నిన్న చూపించాను కదా మీకు. ఈ స్ప్రింక్లర్స్ నేను ఓన్లీ 5 మినిట్స్ పెట్టాను, అంటే మార్నింగ్ ఒక 5 కాదు 5 to 10 minutes ఏమో పెట్టాను, మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి. సో వాటంతట అవి ఆటోమేటిక్గా గ్రాస్కి పెట్టుకుంటాయి.
సో ఆడొచ్చినాక మొత్తం ఈ ముందు అంతా చెత్త చూసినా మొత్తం అంతా క్లీన్ చేస్తాడు. ఒకసారి కట్ చేసినాక ఎట్లుందో అది కూడా చూపిస్తా, దాని తర్వాత ఇంకా వీడియో ఖతం చేస్తా. అండ్ బ్యాక్ సైడ్ మీకు చూపిలేదు. ఇప్పుడు ఈ ఫ్రంట్ ఇదొక చెట్టు ఉంది కదా, అండ్ ఇక్కడ ఒక చెట్టు, ఇదొకటి, మూడు ఉన్నాయి కదా, అవి స్టార్టింగ్ నుంచి పెట్టినవే. అండ్ బ్యాక్ సైడ్ చూపిస్తాను సేమ్ అదే. బ్యాక్ సైడ్ ఇంతకుముందు అక్కడ కార్నర్కి ఒక చెట్టు ఉండాలి, మీకు గుర్తుందో లేదో, I mean మీరు ఇంతకుముందు వీడియో చూస్తే తెలుస్తుండే. ఆ కార్నర్ ఈడ ఒక చెట్టు ఉండే, అది యాక్చువల్గా చనిపోయింది, నేను తీపిచ్చేస్తాను. లాస్ట్ టైం ఈడు గ్రాస్ కట్ చేయడానికి వచ్చినప్పుడు యా ఇది కనిపిస్తుంది కదా, ఇది తీపిచ్చేస్తాను కట్ చేపించి, అంటే చనిపోయింది. సో అది తీపిచ్చేస్తాను. ఇంకా ఇక్కడ ఏదైనా పెట్టాలి, ఇంకా నేను ఏం అనుకోలేదు. అసలు మనం ఇంట్లోనే చక్కగా ఉండము, ఇంకా నేను ఏం పెట్టాలి ఇవన్నీ ఏం ఆలోచించను. వచ్చినప్పుడు జస్ట్ మొత్తము ముందు నీట్గా ఉంచాలి వెనకాల బ్యాక్ యార్డ్ అనుకుంటా. సో ఇదేదో మొత్తం ఏదో ఏమంటారు, ఈ చెత్త చెట్ల మధ్యలో నడుస్తుంటే ఎట్లుంది అట్లా అనిపిస్తుంది నాకు. సో మొత్తం క్లీన్ చేపించి నాకు చూపిస్తా ఎట్లా అయిందో.